ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha rasi వారికి రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ పదమూడు శనివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే అష్టమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈ రోజు Kumbha rasi వారికి మీ చుట్టూ ఉన్న వారి సహాయంతో ఆనందంగా ఉంటారు. అయితే డబ్బు ఎక్కువగా ఖర్చయి తాత్కాలిక ఆర్థిక ఒత్తిడి అనిపించవచ్చు. వ్యక్తిగత సంబంధాల్లో మంచి పురోగతి కనిపించి కుటుంబంలో ఉత్సాహం పెరుగుతుంది. మీ మాటల వల్ల ప్రేయసి బాధపడే అవకాశం ఉంది కాబట్టి తప్పును అంగీకరించి ఆమెను శాంతపరచండి. పనులు ఎక్కువైనా మీకోసం కొంత సమయం కేటాయించుకోవడం భవిష్యత్తుకు కూడా ఉపయోగపడుతుంది. జీవిత భాగస్వామి నుంచి ప్రత్యేక సమయం మరియు ప్రేమ లభిస్తుంది. ఓ స్నేహితుడు హృదయపూర్వకంగా ఆశ్చర్యపరుస్తాడు. ఆర్థిక శ్రేయస్సుకు అమ్మాయిలకు ఎర్ర గాజులు లేదా ఎర్ర బట్టలు దానం చేయండి. ఇక Kumbha rasi వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి కాలభైరవాష్టకం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంత మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.